మనుషులపై పాములు పగబట్టడం మనం చాలాసార్లు విన్నాం. ఇదే కాన్సెప్ట్తో చాలా సినిమాలు కూడా వచ్చాయి. కానీ పక్షులు మనుషులపై పగుబట్టడం గురించి ఎప్పుడైనా విన్నారా? వినటానికి కాస్త సిల్లిగా అనిపిస్తోంది కదా. కానీ రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల టౌన్లోని పాత బస్టాండ్ దగ్గర ఇదే జరుగుతోంది. పాత బస్టాండ్ సమీపంలోని కట్టమైసమ్మ గుడి దగ్గర ఉన్న భారీ చెట్టుపై నివాసం ఉంటున్న కాకులు మనుషులపై పగబట్టాయి. అది కూడా కేవలం మగవాళ్లపై టార్గెట్ చేసి మరీ మగవాళ్లపై దాడులు చేస్తున్నాయి. పదుల సంఖ్యలో చెట్టుపైన మకాం వేసిన కాకులు బస్టాండ్ నుంచి వచ్చిపోయే మగవారిని మాత్రమే టార్గెట్ చేసుకుని కాళ్లతో తంతున్నాయి, కొందరిని పొడుస్తున్నాయి. అదే రూట్లో వెళ్లే ఆడవాళ్లను మాత్రం ఏమాత్రం అనకుండా వదిలేస్తున్నాయి. టార్గెట్ చేసి మగవాళ్లను మాత్రమే attack చేస్తున్నాయి. మొదట్లో ఇదేదో యాదృచ్ఛికంగా జరిగింది అనుకున్నారంత. కానీ ఆ చెట్టు మీద ఉండే కాకులు కేవలం మగవాళ్లను మాత్రమే టార్గెట్ చేయటంతో ఇదేదో తేడాగా ఉందని అంతా గమనించారు, గుసగుసలాడుకుంటున్నారు. ఇలా కాకులు మగవాళ్లపైనే attack చేస్తున్న వీడియోను కొంతమంది లోకల్స్ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఇది కాస్త వైరల్ అవుతుంది. దీంతో ఈ ఇష్యూ సిరిసిల్ల జిల్లాలో మాత్రమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తూ వెరైటీ కామెంట్లు పోస్ట్ పెడుతున్నారు. మగజాతికి రక్షణ కరువైందని సెటైర్లు వేస్తున్నారు. ఆ చెట్టు మీద ఉన్నవన్నీ ఆడకాకులు అయ్యుండొచ్చు, అందుకే మగవాళ్లను మాత్రమే టార్గెట్ చేసి తంతున్నాయంటూ పోస్టులు పెట్టేస్తున్నారు నెటిజన్లు.